కావలి సీనియర్ రాజకీయ నాయకులు, మున్సిపల్ ఏఎంసీ మాజీ చైర్మన్ దివంగత గ్రంథి యానాది శెట్టి ఆర్యవైశ్య ముద్దుబిడ్డని, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులకు మంచి గుర్తింపు తెచ్చారని కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణం బాపూజీ నగర్ కాలనీలోని ఆర్యవైశ్య సంఘం కార్యాలయంలో బుధవారం గ్రంథి యానాది శెట్టి ప్రథమ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తటవర్తి రమేష్ మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా పనిచేశారని, సామాన్యుడిని తన స్కూటర్పై ఎక్కించుకుని వెళ్లి పనిచేసి పెట్టేవారని అన్నారు. కావలి పట్టణంలో వేసిన ప్రతి సిమెంటు రోడ్డులో ఆయన కానొస్తాడన్నారు. అదేవిధంగా కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బసల ప్రసాద్ ఆధ్వర్యంలో గ్రంథి చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు మునగనూరు తిరుపాలు, గాదంశెట్టి వంశీ, కనమర్లపూడి సురేష్ పాల్గొన్నారు.
ఉండండి, తీసుకుని అందరూ తీసుకున్నారు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ముఖ్యంగా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, వాసవి మాత ముద్దుబిడ్డ గ్రంథి యానాశెట్టి గారి ప్రథమ వర్ధంతి జరుపుకోవడం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ కావలి పట్టణంలోకే ఆనిముత్యం ఆయన. అదేవిధంగా కావలి టౌన్లో ప్రతి సిమెంట్ రోడ్లోనూ ఆయన కనబడుతూ ఉంటాడు. అదేవిధంగా ఆయన స్కూటర్ మీద తిరుగుతూ పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అనేది కూడా కాకుండా పార్టీలకు అతీతంగా అడిగిన వారికి అడిగినట్టు బండి మీద తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ కావచ్చు, రెవెన్యూ ఆఫీస్ కావచ్చు, ఎనీ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్కి అయినా తీసుకెళ్ళి పని చేయించే వ్యక్తి. కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్నిటికీ కూడా ఉపయోగపడిన వ్యక్తి. నిజంగా ఆయన ఆయన మా ఆర్యవైశ్యలో పుట్టడం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రథమ వర్ధంతి జరుగుతూ ఉంది. ఘనంగా నివాళులు అర్పించుకున్నాం మేమందరం కూడా. అదేవిధంగా ఈరోజు కన్యకా పరమేశ్వర గుడి పది కోట్లు పెట్టి కట్టినా కూడా ఆ గుడి ఏర్పడడానికి కారణం ప్రథమ వ్యక్తి యానాశెట్టి గారు. ఆయన లేని రుణం తీర్చుకోలేనిది ఈ కావలి ప్రజలకు కావచ్చు, ముఖ్యంగా మా ఆర్యవైశ్యులకి ఈ రాష్ట్రంలోనే గుర్తింపు కలిగిన వ్యక్తి. ఆయన లేని లోటు మేము తీర్చుకోలేనిది చాలా బాధాకరంగా ఉంది మాకు. ఆయన చనిపోయి వన్ ఇయర్ అయిందని చెప్పి అంటున్నారు, కానీ ఆయన చనిపోయాడని చెప్పి మాకు మేమైతే అనుకోవట్లేదు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోయి ఉన్నాడు ఆయన. ఆయన లేని లోటు మా ఆర్యవైశ్యులకి చాలా తీరని లోటు. అటువంటి నాయకుడు ఇక పుట్టడు, పుట్టబోడు అటువంటి నాయకుడు. అదేవిధంగా మాకు ఈరోజు మేమందరం కూడా తల ఎత్తుకొని తిరుగుతున్నాము అంటే కేవలం యానాశెట్టి గారి కారణం ఆయన ఆదర్శంగా తీసుకొని మా ఆర్యవైశ్య సంఘం కావచ్చు, మా ఆర్యవైశ్య సంఘంలో ఉన్న కమిటీ మెంబర్లు కావచ్చు, కావలిలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఆయన లేని లోటు చాలా పూడ్చలేనిది. అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. జై వాసవి, జై జై Vasavi.
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.